ఈరోజు నేను చేయబోయే వంటకం న్యూట్రిషన్ లడ్డు. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు వన్ కప్ ఆఫ్ వేరుశనగ గుళ్ళు, హాఫ్ కప్ నువ్వులు, వన్ బై ఫోర్త్ కప్ నువ్వు కొబ్బరి, one by fourth cup of pumpkin seeds, one by fourth cup of sunflower seeds, one cup బెల్లము, పది ఆల్మండ్స్, పది క్యాషూస్, పది పిస్తా, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి. మనం తయారీ విధానంలోకి వెళ్దాం, చూడండి. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ ముట్టించుకొని వన్ కప్పు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో ఉంచి పల్లీలు వేయించుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం పప్పులను వేయించుకోవాలండి. మనం వేయించుకున్న పప్పులని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో నువ్వులు వేయించుకోవాలి. ఇలా నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు గోల్డెన్ కలర్లోకి రాగానే మనం వీటిని కూడా ఇందాక తీసుకున్నట్టు పక్క ప్లేట్లోకి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని మనం తీసుకున్న పావు కప్పు కొబ్బరిని జస్ట్ పచ్చి వాసన పోయి మనకు టూ మినిట్స్లోనే కొబ్బరి వేగిపోతుందండి, జాగ్రత్త. ఇలా కొబ్బరి మంచి వాసన వచ్చేటప్పుడు ఇలా టూ టూ సెకండ్స్లో వేయించుకొని మనం ఇందాక తీసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసి ఇంకా మిగిలిన అన్ని సీడ్స్ వేసి వేయించుకోవాలి. Pumpkin seeds, pumpkin seeds, sunflower seeds, జీడిపప్పు, బాదం, పిస్తా. ఇలా వేసుకున్న అన్ని సీడ్స్ని, డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటను ఒక పది నిమిషాల వరకు చల్లారనివ్వాలి. ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. మనము పల్లీలను ఇందాక వేయించాం కదండి, వాటన్నిటిని ఇలా తొక్కు తీసేసి పెట్టుకుందాం. మనం ఇట్లా వేయించి పెట్టుకున్న అన్నిటిని కూడా మిక్సీ చేసుకొని వద్దాం. మనము ఈ పొడులన్నీ ఇలా మిక్సీ వేసుకోవాలని.
ఇలా మనకు వచ్చిన మొత్తము పిండిని చూడండి, మనకి ఇలా అంటే జస్ట్ ముద్దలవుతూ ఉంటుంది. అసలు ఇది చాలా మంచిదండి. ఈ శనక్కాయ పప్పులు కానీ శనక్కాయ పప్పులలో ప్రోటీన్, కాల్షియం రావడం వల్ల రావడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారండి. మనం దీన్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా పట్టడం వల్ల బాగుంటుంది. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది పెద్దలకు పిల్లలకు బూస్టర్ లాగా పనిచేస్తుంది. శీతాకాలంలో చాలా ఎక్కువగా ఇది మన హెల్త్కు మంచిదండి. ఇదిగోండి, నా న్యూట్రిషన్ లడ్డు రెడీ అయిపోయింది.